మేము హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామండి. మాకు జిల్లా స్థాయిలో ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత మండలంలో రెండు రోజులు ఇచ్చారు. తర్వాత మేము ఈ పోతనపల్లి గ్రామంలో సోమవారం నుంచి నిన్న నిన్నటి వరకు కూడా ప్రతి వీధి కూడా తిరిగాము. తిరిగి మీకు ఏం కావాలి, అవి మీకు డ్రైనేజీలు కావాలా, ఏం కావాలా అన్నీ ఎంఈఓ గారు చెప్పినట్టు అన్నీ కూడా మేము వా- వాక్ చేసి అన్నీ కనుక్కున్నాం. హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా ఒక ఆశా వర్కర్ని అడిగారండి. అది కూడా మేము అది సార్తో చెప్పి మేము అది కూడా మీకు ఇప్పిస్తాం ఆశా వర్కర్ని. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా మీకు నెలకి రెండు సార్లు వస్తున్నారు, వన్ నాట్ ఫోర్ డాక్టర్ గారు కూడా వస్తున్నారు. తర్వాత ఇక్కడేమో ఎమ్మెల్యేహెచ్బి గారు ఉన్నారు. తర్వాత ప్రతి తండాకి ఒక ఆశా వర్కర్ ఉన్నారు. ఆశా వర్కర్ మీకు ఏం కావాలన్నా అన్నీ కూడా చూస్తారు. ఆ, వీధి వీధికి కూడా తిరుగుతున్నారు. ఇప్పుడు ఫీవర్ కేసులు కాబట్టి అన్నీ కూడా చూస్తున్నారు. మీరు చేసుకునేది ఏంటంటే మీ చుట్టూ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాకుండా కొబ్బరి బొండాలు ఉంటాయి, అందులో నీళ్లు లేకుండా, టైర్లో నీళ్లు లేకుండా, వాడని వస్తువుల్లో ఆ వాటర్ నిలవ ఉండిపోయి అందులో పెడతాయి గుడ్లులాగా. మీరు వీళ్ళు వచ్చి వంపుతారు, చూస్తారు, ఇలా మెదులుతాయి, అయ్యే డెంగ్యూ దోమలు. అవి లేకుండా శుభ్రంగా చూసుకోండి. మీకు ఏమన్నా మందులు కావాలన్నా మా ఎమ్మెల్యేహెచ్బి గారు ఉన్నారు, ఏఎన్ఎం గారు ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉంది కదా హెల్త్ వెల్నెస్ సెంటర్, మీకు ఏదన్నా అవసరమైనా సరే ఇంకేమన్నా కావాలంటే అర్జీ ద్వారా తెలియజేస్తాను.